ఎన్నో ఘనమైనదిరా, గడీలను కూల్చేటి శక్తి గలదిరా, గడీలను కూల్చేటి శక్తి గలదిరా. గెరిల్లా దండుకు గుండె అవుతది, గెరిల్లా దండుకు గుండె అవుతది, గతి తప్పిన పాలను ధిక్కరిస్తది. కవితకు కదిలించే శక్తి ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా, కవితకు కదిలించే శక్తి ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా. చీకటిలో మండేటి శక్తి ఉందిరా, దీపంలో వెలిగేటి కాంతి అవుతది, దీపంలా వెలిగేటి కాంతి అవుతది. సురగోళాలలో మండే మంట అవుతది, సురగోళాలలో మండే మంట అవుతది, కష్టజీవుల గొంతులో పాట అవుతది. కవితకు కదిలించే శక్తి ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా, కవితకు కదిలించే శక్తి ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా. రాజులను ప్రశ్నించే స్వరము అవుతది, రాజ్యాలను నిలబెట్టే గన్ను అవుతది, రాజ్యాలను నిలబెట్టే గన్ను అవుతది, రాజ్యాలను నిలబెట్టే గన్ను అవుతది. కాలే కడుపుకు భుక్తినిస్తది, కాలే కడుపుకు భుక్తినిస్తది, పాడే గొంతుకు పాట అవుతది. కవితకు కదిలించే శక్తి ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా, కవితకు కదిలించే శక్తి ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా. రవిగాంచని చోట కవిగాంచునురా, రవిగాంచని చోట కవిగాంచునురా, కత్తి కన్న కలము గొప్ప నవ్వునురా, కత్తి కన్న కలము గొప్ప నవ్వునురా, కత్తి కన్న కలము గొప్ప నవ్వునురా. కార్మికులకు ఇచ్చే శక్తి అవుతది, కార్మికులకు ఇచ్చే శక్తి అవుతది, ఆడే ఆటకు తాళమవుతది. కవితకు కదిలించే శక్తి ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా, కవితకు ధిక్కరించే గొంతు ఉందిరా. అందుకోసం ఈ కవిత, ఈ పాట సజీవం, ఈ కవిత, ఈ పాట సజీవం. పాటకు మరణం లేదు, ఆటకు మరణం లేదు, కవితకు మరణం లేనే లేదు, లేనే లేదు. జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో, జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో, జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో. మద్ది చెట్లకు మాటలు నేర్పెను, మద్ది చెట్లకు మాటలు నేర్పెను, నొద్ది మానులకు యుద్ధము నేర్పెను, గడీల నుండి దొరలను తరిమి గెరిల్ల దండుకు గుండెకాయ. అమరవీరులకు జై బోలో, జై బోలో, జై బోలో.
జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో. కసాయి మూకలు వేళ్ళు నరికినా, కసాయి మూకలు వేళ్ళు నరికిన కారే నెత్తురు చెముటు మీటినై. కసాయి మూకలు వేళ్ళు నరికిన కారే నెత్తురు చెముకు మీటినై. ఆడే కాళ్లకు సంకెళ్ళేసిన కాలి గజ్జలే కవాతు చేస్తాయి. ఆడే కాళ్లకు సంకెళ్ళేసి కాళ్ళు గజ్జలే కవాతు చేస్తాయి. పెన్నుల మీద మన్ను గప్పితే, హై! పెన్నుల మీద మన్ను గప్పితే గన్నులై మొలకెత్తుతాయి. జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో. పాడే నాటికి, హై! పాడే నోటికి తాళం వేస్తే, పాడే నోటికి తాళం వేస్తే కన్ను బొమ్మలే కవాతు చేస్తాయి. పాడే నోటికి తాళం వేస్తే కన్ను బొమ్మలే కవాతు చేస్తాయి. చూసే కండ్లకు గంతులు కట్టిన, చూసే కండ్లకు గంతులు కట్టిన సురగోళాలై పరిగెత్తిస్తాయి. జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో, జై బోలో, జై బోలో, అమరవీరులకు జై బోలో. ఓ ప్రియమైన విద్యార్థులారా, పాట, మాట, ఆట ఇవన్నీ కూడా సజీవంగా ఉంటాయి. పేద ప్రజల గొంతై నిలుస్తాయి, పేద ప్రజల గొంతై నిలుస్తాయి. అందుకోసం పాట శక్తివంతమైంది. ఆట ప్రభావితం చేసే ఒక చక్కనైన నృత్యం. అందుకోసం ఆటైనా, పాటైనా, మాటైనా ఇవి.